ఇంటర్ ఫలితాలలో శ్రీ చైతన్య విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. రికార్డు స్థాయిలో అత్యధిక మార్కులు సాధించినట్లు కళాశాల యాజమాన్యం పేర్కొంది. ఎంపీసీ విభాగంలో స్టేట్ ర్యాంక్తో పాటు పలు ర్యాంకులు విద్యార్థులు సాధించినట్లు చైర్మన్ శ్రీధర్ తెలిపారు. ర్యాంకుల వివరాలను వారు వెల్లడించారు. పరీక్ష ఏదైనా ఫలితంలో మొదటి స్థానం తమదే అని డైరెక్టర్ శ్రీవిద్య పేర్కొన్నారు. ఈ క్రమంలో విద్యార్థులను వారు అభినందించారు. అనంతరం టీచర్ల సేవలను కొనియాడారు.
జూనియర్ ఇంటర్ ఇంటర్మీడియట్ మరియు సీనియర్ ఇంటర్మీడియట్ ఫలితాల్లో శ్రీ చైతన్య ప్రతి సంవత్సరం లాగానే టాప్ మోస్ట్ ర్యాంకులు సాధించి, అంటే ఒకటి నుంచి మొదలుపెట్టి టాప్ ప్రతి స్థానాన్ని, అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇలా ఏ ఒక్క మార్కు కూడా మిస్ కాకుండా ప్రతి మార్కు కూడా ప్రతి ఒక్క విద్యార్థి సాధించి తెలంగాణలో సరికొత్త రికార్డును సృష్టించింది. అది ఏ ఒక్క ఫస్ట్ ఇయరో బైపీసీఓ ఎంపీసీఓ ఎంఈసీఓ సిఈసిఓ ఒక్క దాంట్లో కాదు, all groups, irrespective of all groups. అదేవిధంగా సెకండ్ ఇయర్లో కూడా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అన్నీ కూడా అంటే ఒక ఫస్ట్ మార్క్ అనేది నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించిన ఫస్ట్ మార్క్ విద్యార్థులు ఏడుగురు ఉన్నారంటేనే, ఏడు మంది ఉన్నారంటేనే మా శ్రీ చైతన్య అకాడమిక్ ప్రోగ్రాం ఎంత గొప్పగా నిర్వహించబడుతుందనే దానికి నిదర్శనం. మొన్న శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్లో చదివిన విద్యార్థులు వందలోపు ఆల్ ఇండియా జనరల్ కేటగిరీలో సాధించిన వాళ్ళు నలుగురుంటే అది మా తెలంగాణ శ్రీ చైతన్య స్కూల్స్ నుంచి వందలోపు ర్యాంకులు సాధించిన వాళ్ళే. మన మెయిన్స్ రిజల్ట్లోనూ ఖమ్మం జిల్లాలో టాప్ ర్యాంకులు సాధించిన మా విద్యార్థులు ఈరోజు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో కూడా మీరు అదే విద్యార్థులు నైన్ నైంటీ ఫోర్ ముగ్గురు విద్యార్థులు మణికీర్తి, అదేవిధంగా సాకేత్, అదేవిధంగా సాయి రూప, తేజస్విని అనే ముగ్గురు అమ్మాయిలకి నైన్ నైంటీ ఫోర్ మార్క్స్ రావటం, అదేవిధంగా నైన్ నైంటీ టూ మార్క్స్ ఇంకో ఇద్దరు విద్యార్థులకి, అదేవిధంగా బైపీసీలో టాప్ మార్కులు నైన్ నైంటీ టూ అనే టాప్ మార్క్ని ఇద్దరు విద్యార్థులకు రావటం, అదేవిధంగా హెచ్ఈసి ఎంఈసీలో కూడా nine ninety nine ninety eight nine eighty eight మార్కులు, అదేవిధంగా జూనియర్ సిఈసిలో కూడా ఐదు వందలకు గాను నాలుగు వందల ఎనభై ఎనిమిది, అదేవిధంగా ఎంఈసిలో నాలుగు వందల తొంభై రెండు మార్కులు, అదేవిధంగా నాలుగు వందల తొంభై ఒకటో మార్కు సాధించి ఖమ్మం జిల్లాకే వన్నె తెచ్చే ఇంటర్మీడియట్ మార్కులను తీసుకొచ్చిన మా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు. ఈ విద్యార్థులందరూ ఒకే ఇంటర్మీడియట్ కోచింగే తీసుకొని మిగతా ఏ కాంపిటేటివ్ రంగంలో కోచింగులు తీసుకుంటూ తీసుకోకుండా ఒక ఇంటర్మీడియట్గా పరిమితం కాలేదు. వీళ్ళందరూ శ్రీ చైతన్య ప్రెస్టేజియస్ సిఐపిఎల్ ప్రోగ్రాంలో కానీ, ఐపీఎల్ ప్రోగ్రాంలో కానీ, నీ అంటే ఎన్ఐటి ప్రోగ్రామ్స్లో, మే మెయిన్స్లో, సో ఎయిమ్స్ సూపర్ సిక్స్టీ లాంటి ప్రోగ్రామ్స్లో ఉన్న విద్యార్థులందరూ సంవత్సరంలో ఎక్కువ, రెండు సంవత్సరాల్లో ఎక్కువ శాతం కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతూ నెంబర్ వన్ స్థానంలో ఇంటర్మీడియట్లో కూడా నిలవటం అనేది మనం ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్లో, ఒక అప్లికేషన్ ఓరియంటెడ్లో, అదేవిధంగా ప్రతి దాన్ని ప్రతి దాన్ని బట్టి కొట్టే విధానం కాకుండా ప్రతి కాన్సెప్చువల్గా టీచింగ్ జరగబట్టి, అదేవిధంగా ప్రిపరేషన్ కూడా every week every week every month ఆ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో అన్ని రకాలుగా ఎట్లాంటి క్లిష్టంగా వచ్చిన పేపర్లు పాస్ పర్సంటేజ్ విషయంలోనూ శ్రీ చైతన్య నెంబర్ వన్గా ఉంది. అదేవిధంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ పా పాస్ పర్సంటేజ్ గ్రూప్ మొత్తం ఉంది. అదేవిధంగా ఫస్ట్ ఇయరే కానీ సెకండ్ ఇయరే కానీ టాప్ మోస్ట్ పాస్ పర్సంటేజ్ల విషయంలోనూ అన్ని స్థానాలు కైవసం చేసుకోవటంలో ఒకటి నుంచి పది స్థానాలు, పది నుంచి ఇరవై స్థానాలు, ఇరవై నుంచి ముప్పై స్థానాలు, ప్రతి స్థానాన్ని శ్రీ చైతన్య కైవసం చేసుకోవటం అనేది తెలంగాణ శ్రీ చైతన్య స్కూల్స్కి, అదేవిధంగా శ్రీ చైతన్య ఖమ్మం కాలేజీలకి చాలా గర్వంగా ఉందని, ఇక ముందు కూడా ఇంతకంటే మెరుగైన ఫలితాలు, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒక్కదానికే పరిమితం కావట్లేదు. ఎవ్రీ ఇయర్ మాకు సంబంధించిన రికార్డుని మేమే బద్దలు కొట్టుకుంటూ అద్భుతమైన రిజల్ట్స్ను ప్రొడ్యూస్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి బ్రహ్మాండమైన రిజల్ట్ని ఇంటర్మీడియట్లో కానీ, మెయిన్స్లో కానీ, ఐఐటీలో కానీ, మెడికల్ రంగంలో కానీ, ఇదే రంగం చూసుకున్న అన్నిట్లో కూడా మంచి, ఎందుకంటే స్కూలింగ్ నుంచే ఈ పిల్లలందరినీ టెక్నో ప్రోగ్రామ్స్లో, సి బ్యాచ్ ప్రోగ్రామ్స్లో, ఐపీఎల్ ప్రోగ్రామ్స్లో నిష్ణాతులుగా తయారు చేసి ఇంటర్మీడియట్లో కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏ గ్రూప్ ఏ గ్రూప్ అయినా, ఏ ఇయర్ అయినా ప్రతి విద్యార్థిని విజేతగా నిలపటానికి శ్రీ చైతన్య అకాడమిక్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా మా డీన్స్, మా ప్రిన్సిపల్స్, మా లెక్చరర్స్ విశేష కృషి చేసి ఒక కమిట్మెంట్తో కృషి చేసి ఇంత బ్రహ్మాండమైన ఆ రిజల్ట్లు తీసుకొచ్చిన మా టీంకి, అదేవిధంగా మమ్మల్ని నమ్మి ఇది వేలాది మందిగా పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యి మంచి రిజల్ట్స్ ఇప్పించిన విద్యార్థులకి, తల్లిదండ్రులందరికీ మా మా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.
ఈరోజు తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించినటువంటి సీనియర్ ఇంటర్ అదేవిధంగా జూనియర్ ఇంటర్ ఫలితాల్లో మళ్ళొకసారి శ్రీ చైతన్య విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రథమ స్థానంలో నిలవటం, సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్లో ఎంపీసీ విభాగంలో తొమ్మిది వందల తొంభై నాలుగు మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించటం, జూనియర్ ఇంటర్ ఎంపీసీలో four sixty eight marks four seventy out of four sixty eight marks ఏడుగురు విద్యార్థులు, నైన్ నైంటీ త్రీ కావచ్చు, నైన్ నైంటీ టూ కావచ్చు, నైన్ నైంటీ ఎబో దాదాపు ముప్పై నాలుగు మంది విద్యార్థులు తొమ్మిది వందల తొంభై మార్కులు పైన సాధించటం అనేది నిజంగా శ్రీ చైతన్య అకాడమిక్ స్టాండర్డ్స్ వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవ్వుకుంటూ ఈసారి జేఈఈ మెయిన్స్ ఎగ్జామినేషను అయిపోయినటు తరువాత టెన్ డేస్ గ్యాప్లో బోర్డ్ ఎగ్జామినేషన్స్ వచ్చాయి ఇంటర్మీడియట్కి. సెకండ్ ఇయర్ విద్యార్థులు జనవరి ఎండింగ్ వరకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవ్వుకుంటూనే ఉండి ఓన్లీ ఒక్క నెల రోజులు ఫిబ్రవరి నెలలో అటు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ రాసుకుంటూ థియరీ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యి దరిదాపు సెకండ్ ఇయర్ విద్యార్థులకి యాక్చువల్గా ఈ అకాడమిక్ ఇయర్లో ఒక్కొక్క సబ్జెక్టుకి త్రీ డేస్ మాత్రమే ప్రిపేర్ అయ్యే అంత తక్కువ టైం దొరికినప్పటికీ తొమ్మిది వందల తొంభై పైన మార్కులు ముప్పై నాలుగు మంది విద్యార్థులు తెచ్చుకున్నారని అంటే నిజంగా వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ కమిట్మెంటు, అదేవిధంగా శ్రీ చైతన్య ఎగ్జామినేషన్ సిస్టమ్, శ్రీ చైతన్య ఇంటర్నల్గా పెట్టేటువంటి క్వశ్చన్ పేపర్సు, ఆ క్వశ్చన్ పేపర్లో మేము ఇచ్చేటువంటి క్వశ్చన్ విధానంలో వాళ్ళు క్వశ్చన్ పేపర్స్ ఎలా వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేసే మార్కులు స్కోర్ చేసేలాగా వాళ్ళు ప్రిపేర్ అవ్వగలగటం అనేది ఈ ప్రిపరేషన్లో టీచర్స్ కానివ్వండి, అకాడమిక్ ప్రోగ్రామ్ కానివ్వండి, డీన్స్ కానివ్వండి, ఏజిఎమ్స్ కానివ్వండి, ప్రిన్సిపల్స్ కానీ పిల్లల్ని అనునిత్యం వెంటుండి ప్రతిరోజు క్యాంపస్కి రప్పించుకొని వాళ్ళని ఇంత మంచి మార్కులు తెచ్చుకోవటానికి అటు వాళ్ళు అదేవిధంగా స్టాఫు, ప్రిన్సిపల్స్ అందరూ కూడా కష్టపడి ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి ఫలితాలు తెచ్చుకోవటంతో పాటుగా హయ్యెస్ట్ మార్క్స్ తెచ్చుకోవటంతో పాటుగా పాస్ పర్సంటేజ్ విషయంలో కూడా ఈ ఇయరు చాలా ఎక్సలెంట్గా ఇటు జూనియర్ ఇంటర్ అయినా సీనియర్ ఇంటర్ అయినా కొన్ని క్యాంపస్లు senior inter ninety eight, ninety nine, hundred percent pass percentage వచ్చినటువంటి క్యాంపస్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ ఇంటర్లో కూడా ninety nine percent, ninety eight percent pass percentage. ఎందుకంటే ఈ ఇయర్ బోర్డ్ ఎగ్జామినేషన్లో కొన్ని పేపర్స్ చాలా టఫ్గా వచ్చినప్పటికీ చాలా అద్భుతమైనటువంటి పాస్ పర్సంటేజ్, అదేవిధంగా అద్భుతమైనటువంటి హయ్యెస్ట్ మార్క్స్ని సాధించారు. ఇలాంటి మంచి ఫలితాలు సాధించినందుకు విద్యార్థుల్ని, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రుల్ని, స్టాఫ్ని, ప్రిన్సిపల్స్ని, ఏజిఎమ్స్ని అందరినీ అభినందిస్తున్నాను.